మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞానాంధస్య మే దేవ విష్ణోర్మార్గం ప్రదర్శయ. ఈరోజు శ్రీ సుదర్శన హోమాన్ని మన అంబర్పేట పరిధిలోని చెన్నారెడ్డి నగర్ శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవాలయ ప్రాంగణంలో మనం జరుపుకోబోతున్నాం. సుదర్శన అనుగ్రహం కలిగితే భగవంతుణ్ణి చేరే గమ్యం సులువుగా దొరుకుతుంది అంటారు. అనేక రకాల విపత్తుల నుండి రక్షించేది శ్రీ సుదర్శన శక్తి. ఇప్పుడు మన వేద పండితులంతా తొలిసారిగా సుదర్శన హోమాన్ని చేయటానికి సిద్ధపడుతున్నారు. అందులో ముందుగా ఇప్పుడు శ్రీ విశ్వక్సేన ఆరాధన, స్థలశుద్ధి కోసం పుణ్యాహవాచన జరిగి యజ్ఞసిద్ధి కోసం రక్షాసూత్ర ధారణ జరిగిన తరువాత మహాకుంభ ఆవాహన, అగ్ని ప్రతిష్టాది కార్యక్రమాలు జరుగుతాయి. యథావకాశంగా భక్తులు ఈ యజ్ఞ కార్యక్రమాన్ని తిలకించి సుదర్శన అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తున్నాం. స్వాములంతా హోమద్రవ్యాలు సిద్ధం చేసుకోండి.
ద్రవ్యాలన్నీ పెట్టుకోవాలి. పక్కన ఉండే మాతృమూర్తులు, దంపతులు, కూర్చున్న వాళ్ళు, పిల్లలు కానీ మీరు చెప్పే ద్రవ్యాలు ఉన్నాయా లేవా చూసుకోండి. గర్భాల మీద పెట్టండి. వెరీ గుడ్, చాలా మంచి మంచిగా తెచ్చుకున్నారు. ఆహార సమిధలు అని చెప్పాం కదా, జానడు పొడుగుండేవి. ఎన్ని చెప్పాము? రెండేమో ఆహార సమిధల కింద దర్భల మీద పెట్టుకోండి. ఇంకొకటేమో ప్రణీతి. ముందు వరుసలో కూర్చోవచ్చు, ఇంకా ఒక ముగ్గురు నలుగురు ఐదుగురు రావచ్చు, అదృష్టవంతులు ఎవరో. ఆ వెనకాల కూర్చున్న వాళ్ళు ముందుకు వచ్చేసిపోయారా? లాస్ట్ లైన్ వాళ్ళు ముందుకు వచ్చేసేయచ్చు. సర్దుకుంటారా? ఇక్కడ కూర్చొని ముందు కూర్చొని చేస్తాడు, మేము చేయిస్తాం. ఒక 5 నిమిషాల టైం మీకు. అక్కడ కూర్చుంటా అంటే మీ వీలు.
సుధారయానామి ఛత్రమజరగం సువీర్యం వయంజయేమ శకునమస్వానరమాజమస్యామరాజాయికం భువనానామభూతే ఇతో జాతో విశ్వమిదం ఇతస్తో వైశ్వానరో యతతే సూర్యేణ అవతే హేనో వరుణ నమోభిరవయజ్ఞాభిరీమహే.
గోవిందా.
పద్యంతే నారాయణాత్ ప్రవర్తంతే నారాయణే ప్రలీయంతే ఏతద్నారాయణః శివశ్చ నారాయణః శక్రశ్చ నారాయణః కాలశ్చ నారాయణః దిశశ్చ నారాయణః విదిశశ్చ నారాయణః ఊర్ధ్వశ్చ నారాయణః అధశ్చ నారాయణః అంతర్బహిశ్చ నారాయణః నారాయణే వేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం యాస్తి కశ్చిత్ య ఏవం వేద స విష్ణురేవ భవతి స విష్ణురేవ భవతి ఏతద్యజుర్వేద శిరాయాధీత ఓమిత్యగ్రే వ్యాహరేత్ నమ ఇతి పశ్చాత్ నారాయణాయేత్యుపరిష్టాత్ ఓమిత్యేకాక్షరం నసకృతం పాపం నాశయతి సాయం ప్రాతరధీయానః పాపో పాపో భవతి పాతకోపపాతకాత్ ప్రముచ్యతే సర్వవేద పారాయణ పుణ్యం లభతే నారాయణ సాయుజ్యమవ ఇత్యుపనిషత్ సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం పూర్వాక్షర్దేవ విశేషష్టాయామస్యాం శుభధోయుధా సంకల్పిత ఏకాన్నికా శ్రీ సుదర్శ.
ఓం పామాన్యపునంతమా ప్రాజాపత్యం పవిత్రం శతోద్యామకం హిరణ్మయం తేన బ్రహ్మ విదో వయం భూతం బ్రహ్మ పునే మహేంద్రస్య నీతి సామాపనాథో సోమస్యావర్ణ సమీక్షా యమో రాజా ప్రమణాభిపునాత్మా జాతవేదామూర్జయంత్యామి. ఓం శ్రీం సురభ్యే నమః. స్మృతి కరోమి మధ్యే ఓం ఆగచ్చ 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 ప్రణామ స్వాగత ప్రతిమా స్థాపన అభీకరణ ముద్ర ప్రదర్శ్య. ఓం ఓం నాం ఓం ఓం సంకర్షణాయ నమః. ప్రణామ స్వాగత ప్రతిమా స్థాపన అభీకరణ సంగం వాసుదేవ సంకర్షణ కృష్ణ సంకర్షణ వాసుదేవ సంకర్షణ పశ్చిమదిగ్మహేవం ప్రతిదిగ్భాగే అనిరుద్ధాయ నమః. గచ్చ గచ్చ గచ్చ. ఓం ఆగ్నేయ దిగ్భాగే ఓం పురుషాయ నమః. ఓం నైర్దిగ్భాగే ఓం సత్యాయ నమః. ఓం వాయువ్య దిగ్భాగే అచ్యుతాయ నమః. ఓం ఈశాన్య దిగ్భాగే ఓం అనంతాయ నమః. ఓం మూర్తికుంభారదేవతాభ్యాం నాస్తే అర్ఘ్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ముఖే ఆచమనం సమర్పయామి. ఔపచారికేణ స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనం సమర్పయామి. వస్త్రయుగ్మం సమర్పయామి. పుష్పైః పూజయామి. సుందరాదర్శాం నిత్యపుష్టాంగరీషణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహ శ్రియం సుగంధాన్ ధారయామి. పుష్పిణీః హృదాశ్చ పుండరీకాంతం.
సుదర్శన భగవానికి అయం ముహూర్తనే వినియోగ. అనంతాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మ ఋషి. అలాగే రేపు గోత్రనామాలతో కూడా మరికొద్దిసేపట్లో సంకల్పం జరుగుతుంది. సకుటుంబస్య సబాంధవస్య చ.
అందరికీ సుదర్శన కటాక్షం కలగాలి అని సంకల్పం చేసుకోండి. ఇది అయిపోగానే మనం ప్రసాదానికి వెళ్తాం కదా, మిగిలిన వారు సకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆధిదైవిక ఆదిభౌతిక తాపత్రయ నివారణార్థం శ్రీ విజయవల్లి సమేత శ్రీ సుదర్శన అనుగ్రహ ప్రాప్త్యర్థం ఏకాహ్నిక శ్రీ సుదర్శన హోమ కర్మణి ప్రాతకాలే ప్రాతరారాధనం కరిష్యామి. అక్షతలతో నీళ్లు కింద వదిలిపెట్టండి. రైట్, మీకు పుస్తకాలు ఇచ్చాం కదా, పుస్తకాలు తీసుకుంటూ జాగ్రత్తగా అక్షతలు కింద వదిలిపెట్టేసి సంకల్పం లాగానే ముద్ర పెట్టి మిగిలినటువంటి హోమాన్ని చదవండి. ఓం భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతస్తేజస భగవతః కర్మణ భగవతః కర్మ కరిష్యామి. ఓం భగవానేవ స్వనీయామ్య స్వరూప స్థితి ప్రవృత్తి స్వశేషతైకరసేన చదవాలి. స్వకీయ కళ్యాణతమ అగ్నౌ ప్రాతరారాధన కర్మణ అఖిల పరిజన పరిచ్ఛదాన్వితం స్వాత్మానం స్వయమేవ ప్రీతం కారయితుం ఉపక్రమతే. ఇది అయింది. ఇది సాత్విక త్యాగమనుసంధాయ. ఇదో
ఆరాధనార్థే పుస్తకం కావాలి స్వామి.
కరతల కర పృష్ఠౌ శోధయిత్వా ఓం ఓం శుక్లవర్ణం మధ్యవేలు, ఉంగరం వేలు, చివరి వేలు, ఎడం చెయ్యి, మధ్యవేలు. ఓం కుముదవర్ణాయ కృద్ధోల్కాయ అంగుష్టాభ్యాం నమః. ఓం బంధూకవర్ణాయ
మౌల్కాయ తర్జనేభ్యాం స్వాహ. ఓం అసితోత్పలవర్ణాయ భవరూపిణ్యై కౌమోదక్యై హుం ఫట్ స్వాహ. ఓం నమో భగవతే పుండరీకాక్షాయ వాయుముఖాయ దీప్తరూపాయ శంఖపాలాయ స్వాహ. ఇతి చ గదాశంఖే విన్యస్య తదుత్థోజ్వల తేజోభిః ద్వాభ్యాం హస్తాభ్యాం
మూర్ధాది పాదపర్యంతం.
మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.